Hey hello friends, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో మెగా డిఎస్సికి సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ గురించి మాట్లాడుకుందాం. అదేవిధంగా టెట్కి సంబంధించిన ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్స్ గురించి అయితే మాట్లాడుకుందామండి. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి గైస్, ఓకేనా? టెట్కి సంబంధించి కోర్ట్ కేసు హియరింగ్ అనేది నడుస్తుంది. జూలై పదిహేనున దానికి సంబంధించి సారీ జూన్ పదిహేనున దానికి సంబంధించి హియరింగ్ అయితే ఉంది. సో అభ్యర్థులందరూ అయితే గమనించాలి. అప్పుడు మాత్రమే మనకైతే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే టెట్కి సంబంధించి తెలుస్తుంది. ముందుగా ఎలాంటి తెలవడానికి అవకాశాలు అయితే లేవు. ఎందు టెట్ అనేది అయితే కండక్ట్ చేస్తారు అప్పుడు చెప్పిన విధంగానే, బట్ బిఫోర్ డిఎస్సి అయితే ఉండదు. ఆఫ్టర్ డిఎస్సి తర్వాత మాత్రమే కండక్ట్ చేయడానికి అవకాశాలు అయితే ఉంటాయి. ఎందుకంటే ఆల్రెడీ డిఎస్సి ఎగ్జామ్స్ డేట్స్ అనేవి దగ్గరికి వచ్చినాయి, హాల్ టికెట్స్ కూడా డౌన్లోడ్ అవుతున్నాయి కాబట్టి డిఎస్సి పోస్ట్ పోన్ అవ్వడానికి అవకాశం అయితే ఎట్టి పరిస్థితుల్లో లేదు. సో డిఎస్సి అనేది కండక్ట్ చేస్తారు కాబట్టి తర్వాత టెట్ అనేది ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. సో టెట్కి సంబంధించి ఇది. అదేవిధంగా నార్మలైజేషన్ గురించి మనం మాట్లాడుకుంటే కనుక నార్మలైజేషన్ వల్ల ఎలాంటి నష్టాలు ఉంటాయి అని చెప్పేసి మనం అయితే కంప్లీట్గా మాట్లాడుకుందాం. ముందుగా చూసుకుంటే కనుక డైలీ టూ పేపర్స్ అయితే కండక్ట్ చేశారు కదా, టూ సెషన్స్లో మార్నింగ్ ఉంటుంది, ఆఫ్టర్నూన్ సెషన్ అయితే ఉంటుంది. దీంట్లో ఎవరికైతే పేపర్ టఫ్గా వస్తుందో సర్టెన్ డేట్ రోజు ఎవరి పేపర్ ఈజీగా ఉంటుందో అనేది దాని ప్రకారం మార్క్స్ అనేవి ఒక ఎంత వరకు యాడ్ చేయాలో అంతవరకు యాడ్ చేస్తారు. పేపర్ టఫ్ వచ్చిన వారికి, పేపర్ ఈజీగా వచ్చిన వారికి ఏం చేస్తారంటే మార్క్స్ నెగిటివ్ నెగిటివ్ మార్కింగ్ చేసి తీసివేయడం కూడా జరుగుతుంది. కొన్నిసార్లు అలాగే ఉంచడం కూడా జరుగుతుంది. సో ఇది నార్మలైజేషన్ విధానం. ఆన్లైన్ వల్ల ఇది ఒకటైతే నష్టమైతే ఉంటుంది. అండ్ చూసుకుంటే కనుక ఒకే జిల్లా ఒకే పేపర్ తీసుకొచ్చి ఉంటే కనుక ఈ నార్మలైజేషన్ విధానం అనేది అవసరం లేకుండా ఉండే. సో అప్పుడు ఏంటంటే కనుక అందరికీ న్యాయపరమైన మెగా డిఎస్సి వచ్చేసి ఉంటుండే పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకు సంబంధించి. బట్ ఈ నార్మలైజేషన్ ద్వారా ఏంటంటే కనుక అభ్యర్థులు కొంచెం నష్టపోవడానికి అవకాశాలు అయితే ఉంటాయి. ఎవరు కూడా ఈజీగా పెట్టమని అన్నారు, అందరూ కూడా ఒకేలా వచ్చుంటేనే కాంపిటీషన్ అనేది అయితే సరిగ్గా ఉంటుంది. ఒక్కొక్కరికి టఫ్గా ఇచ్చి ఒకరికి ఈజీగా ఇచ్చి నార్మలైజేషన్ చేసి మార్క్స్ తీసివేయడం అనే పద్ధతి అయితే సరికాదు. ప్రభుత్వం కూడా ఒక్కసారి దాని గురించి మళ్ళీ ఆలోచించుకునేదాకుండే, బట్ ఇప్పుడు సమయం అయితే లేదని చెప్పొచ్చు. అదేవిధంగా అయితే కండక్ట్ అయితే చేయబోతున్నారు గైస్. సో టెట్ గురించి కూడా నేను చెప్పాను. సో ఇది వీడియోకి సంబంధించిన అప్డేట్ అయితే కనుక వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చండి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అందరికీ. బాయ్.